Praise the Lord. ఈ ఉదయకాలము మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు. అనుదినము కూడా ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఎంత గొప్ప దేవుడు! ఇలాంటి దేవుని మనం కలిగి ఉన్నాము. అద్భుతములు చేయ దేవుడు మన జీవితాలలో ఎన్నో అద్భుత కార్యాలను చేసినటువంటి ఆ దేవాది దేవుని గురించిన వాక్యమును అనుదినము ధ్యానించడానికి, మరి ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినము మరొక అంటే ఈ దినం నుంచి తిరిగి రొటీన్గా అనుదినం మనం చేయవలసిన పనులలో మనము బిజీగా ఉంటాం కదా. అయినను ఆ బిజీ షెడ్యూల్లోకి మనము ఎంటర్ కాకముందుగానే దేవుని ఆరాధించడం ఎంతో ధన్యకరమైన విషయం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అబ్రాహాము పిలువబడి పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. ఎంత గొప్ప వాక్యం ఇది. ఇక్కడ అబ్రహాం యొక్క విశ్వాసం మనకు కనిపిస్తూ ఉన్నది. అబ్రహాము పిలువబడినప్పుడు అంటే ఎలా పిలువబడినాడు, ఇదంతా కూడా మనకు ఆదికాండంలో ఉన్నది కదా. మరి ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో అంటే పదకొండవ అధ్యాయం నుంచే మనకు అబ్రహాం గురించి ఉన్నది. తెరహు అనే వ్యక్తి అబ్రహాం యొక్క తండ్రి. తెరహు అబ్రాహామును అబ్రామును నాహోరును హారానును కనెను అని రాయబడింది. వీరు ఒక ప్రాంతంలో నివసిస్తున్నారు. ఆ ప్రాంతం పేరు ఊరు. ఆ ఊరు అనే ప్రాంతంలో ఉన్నటువంటి అబ్రహామును దేవుడు పిలిచాడు. దేవుడు పిలిచి ఏమని పిలుస్తున్నాడు అంటే, యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదంగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములను నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అబ్రాము హారాను అనే ప్రాంతానికి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత హారానులో అంటే తండ్రితో పాటు బయలు వెళ్ళాడు. తండ్రి అక్కడ హారాన్లో కొద్ది దినముల తర్వాత చనిపోయాడు. చనిపోయినప్పుడు దేవుడు అబ్రామును పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ నీ తండ్రి ఇంటి వారంతా ఉన్నారు, నీ దేశం ఉంది, నీ బంధువులు ఉన్నారు, వీరందరినీ కూడా వదిలిపెట్టేసాయి, నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. అయితే నేను నిన్ను అక్కడ చాలా గొప్పగా ఆశీర్వదిస్తాను. ఎలాగంటే, ఎంత ఆశీర్వాదం అంటే నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదంగా ఉంటావు. నువ్వు నిన్ను ఎవరు ఎవరు ఆశీర్వదిస్తారో వారిని కూడా నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును అని చెప్పినప్పుడు అబ్రాము నమ్మాడు. అంతే, నమ్మి వెళ్తున్నాడు. నేను నీకు ఒక పెద్ద ఉద్యోగం ఇస్తాను, నీకు కొన్ని లక్షల జీతము, నువ్వు నేను ఎక్కడ చూపిస్తానో అక్కడికి రా అని చెప్పినప్పుడు, అది ఎక్కడ ప్రవ్వా, అది ఏ దేశం ప్రవ్వా, అది ఏ ప్రాంతం ప్రవ్వా, అక్కడ ఎలాంటి మనుషులు ఉంటారు ప్రవ్వా, అక్కడ నాకు ఇల్లు దొరుకుతుందా ప్రవ్వా, నాకు అక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో ఎలాగుంటుంది ప్రవ్వా, ఆ వాతావరణం ఎలా ఉంటుంది ప్రవ్వా, ఇవన్నీ క్వశ్చన్స్ అడిగాడా? మనమైతే అడుగుతాం కదా. మనకైతే ఒక ఉద్యోగం దొరికింది, మనకు ఆర్డర్స్ వచ్చాయనుకోండి, వెంటనే అది ఎక్కడ, ఏ ప్లేసు, ఎక్కడుంది అన్నీ గూగుల్లో వెతికి తెచ్చుకుంటాం, సంపాదించుకొని కనుక్కొని. ఒకవేళ మనకు నచ్చలేదనుకోండి అసలు వెళ్ళం కదా. కానీ అబ్రాము ఎంత విశ్వసించాడు అంటే, అప్పటికి అసలు అబ్రాముకు ఈ దేవుడు అంటే తెలియదండి. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు, అబ్రాము కుటుంబస్తులు ఎలాంటి వాళ్ళు అంట అంటే, వాళ్ళు ఆది కాలం నుండి తెరహు కుటుంబీకులు ఏం చేసేవారంట, ఇతర దేవతలను పూజించారంట. అంతేకాదు, వాళ్ళు విగ్రహాలను తయారు చేసేవారు, దేవతల విగ్రహాలను తయారు చేసి అమ్మేవాళ్ళు అని రాయబడింది. వాళ్ళ యొక్క దేశము కల్దియా దేశము. అక్కడ ఊరు అనే ప్రాంతంలో మెసొపొటేమియా లోయలో వాళ్ళు ఉండేవాళ్ళు అన్నమాట. అలాంటి వాళ్ళు అలాంటి వాడు ఒక్కసారిగా దేవుణ్ణి అంగీకరించాడు. దేవుడు మాట్లాడితే ఈయన ఎవరు, ఈ దేవుడు ఎవరు, ఈయన ఎవ గొప్పవాడేనా, నిజంగా దేవుడేనా, అసలు ఇవన్నీ కూడా అతడు ఆలోచించలేదు. దేవుడు చెప్పాడు, వెంటనే ఆ దేవుణ్ణి నమ్మి అతడు బయలు వెళ్తూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే విశ్వాసముతో ఆయన చెప్పినటువంటి మాటలను విని నమ్మి వెళ్తామో అదే విశ్వాసం. ఎంత విశ్వాసం అంటే అబ్రహాము అసలు ఎక్కడికి ప్రవ్వా అని కూడా అడగలేదు. నువ్వు వెళ్ళు, నేను ఒక నేను నీకు ఒక దేశంను చూపిస్తాను, ఆ దేశము చాలా గొప్పగా ఉంటుంది, ఆ దేశంలో నిన్ను చాలా గొప్ప జనంగా చేస్తాను అని చెప్పినప్పుడు అబ్రహాము నమ్మాడు.
ఎవరైనా నీ తండ్రి ఇంటి వాళ్ళను, నీ ఇంటి అంటే బంధువులను అందరినీ కూడా వదిలిపెట్టి, నీ ఊరు వదిలిపెట్టి రమ్మంటే ఎవరైనా బయలుదేరతారా? అసలు అలా బయలుదేరాలంటే ఎంత సమస్యనో. అంతెందుకు, మనము ఒక ఏరియాలో ఉంటాము. ఆ ఏరియాలో మనకు బాగా తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు దగ్గర దగ్గరలో ఉంటారు. ఆ ఏరియా నుంచి మనకు ఒకవేళ ఆ ఇల్లు సరిపోకనో, ఆ ఇల్లు ఆ ఇంట్లో మనకు వసతి లేకనో ఇంకొక ఏరియాలో వేరే మంచి ఇల్లు దొరికింది వెళ్దామంటే కూడా ఎంతగా ఆలోచిస్తాం కదా. అస్సలు ఈ ఏరియాలోంచి వెళ్తే అక్కడ ఎలా ఉంటుందో, అక్కడ మనుషులు ఎలా ఉంటారో, ఇక్కడైతే అంతా అలవాటైపోయింది, ఇక్కడ అందరూ పరిచయస్తులు, ఇక్కడ నాకు అన్నీ బాగా దగ్గర దగ్గరగా ఉన్నాయి, అన్నీ అనుకూలతలు ఉన్నాయి, ఇప్పుడు నేను వెళ్ళడం అవసరమా అని మనం అనుకుంటాం. కానీ అబ్రాము తన తండ్రి ఇంటి వాళ్ళను వదిలిపెట్టేశాడు, బంధువులను వదిలిపెట్టేశాడు, అందరినీ వదిలిపెట్టేశాడు. ఒకడే ఒక కజిన్ని తీసుకొని, లోతు అనే వ్యక్తిని తీసుకొని అతడు బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. అతని యొక్క విశ్వాసంను బట్టి, అందుకే అతడు దేవుని విశ్వసించాడు కనుకనే అతడు నీతిమంతునిగా తీర్చబడ్డాడు. అంతేకాదు, అబ్రాము దేవుడు పిలిచిన వెంటనే ఒబే అయ్యాడు, వెంటనే విధేయత చూపించాడు, ఏమాత్రం ఆలస్యం చేయలేదు. దేవుని యొక్క ఆజ్ఞకు వెంట వెంటనే అతడు విధేయత చూపించడం అతని యొక్క గొప్పతనం. దేవుడు దేవునికి అది చాలా ఇష్టమైంది. ఎందుకంటే దేవుని చిత్తానికి అతడు వెంటనే చెవియొగ్గాడు, తల ఒగ్గాడు. అతడు ఇష్టముతో దేవుణ్ణి అంగీకరించాడు. ఇష్టముతో ఇజ్రాయేలు దేశమునకు మొట్టమొదటి వ్యక్తిగా అతడు బయలు వెళ్ళాడు. అతడే దేవుని యొక్క దేవుడు ఏర్పరిచినటువంటి ఆ ప్రదేశానికి అతడే ఆది పురుషుడుగా ఉన్నాడు. దేవుడు అతన్ని పిలిచిన వెంటనే అతడు బయలుదేరాడు. బయలుదేరి ఏమాత్రం ఆలస్యం చేయలేదు. ఆ సమస్తమును సిద్ధపరచుకొని అతడు వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఇంత గొప్ప విధేయత కలిగినటువంటి వ్యక్తి అతడు. అందుకే అతడు ఎంతగానో కొనియాడబడుతున్నటువంటి వ్యక్తి. మనము ఇప్పటికీ కూడా ఆయనను ఆలో ఆయనను గురించి ఆలోచిస్తూ ఉన్నాము. అతడు విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. అతడు తన భార్యను షార్ భార్య అయిన షారైని, తన సహోదరుని కుమారుడైన లోతును, తా హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి. అయితే అతడు కనాను దేశమునకు వచ్చే వరకు కూడా తను రావాల్సింది ఈ ప్లేస్కు అనేది అతనికి తెలియలేదు. అంతగా గుడ్డిగా దేవుని అంగీకరి దేవుని మాటకు లోబడి అతడు వచ్చాడనమాట. మనం అలాగే అంటాం కదా, గుడ్డిగా వచ్చేసాడు అని. నిజంగానే విశ్వాసం అనేది అలాగే ఉండాలి. గుడ్డిగా విశ్వసించడమే, అంటే మనకేం తెలీదు కానీ దేవుని మాటను నమ్మి విశ్వసించడమే. ఎక్కడికి వెళ్ళాలో ఎరుగకయే అతడు బయలు వెళ్ళెను అని రాయబడ్డం అంటే అతడు ఎంతగా దేవుణ్ణి విశ్వసించాడు. అసలు దాన్ని తను ఎక్కడికి వెళ్ళాలి అనేది ఇంపార్టెంట్ అని అనుకోలేదు. అతడు అతనికి ఏది ప్రాముఖ్యంగా అనిపించిందంటే దేవుని ఆజ్ఞను గైకొనడమే ప్రాముఖ్యత, అదే ప్రాధాన్యత, అంతే తప్ప తను ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఏ ప్రదేశానికి వెళ్ళాలి, ఇవన్నీ కనుక్కోవాల్సిన అవసరం తనకు లేదు అని అనుకున్నాడు అతడు. అందుకే దేవుడు చెప్పిన వెంటనే ఆ ఆజ్ఞకు లోబడి అతడు బయలుదేరి వెళ్ళాడు. విశ్వాసులమైనటువంటి మనమందరము కూడా దేవుని దేవుని పట్ల మనకు విశ్వ మనకు విశ్వాసం ఉందని ఎలా తెలియజెప్తాము అంటే, మనము దేవుని యొక్క మాటను వెంటనే అంగీకరించి ఆయన చెప్పిన వెంటనే ఆయన చెప్ప చెయ్యమని చెప్పిన పనిని చేస్తే అది విశ్వాసము. మన విశ్వాసాన్ని మనం ఆ విధంగా దేవునికి తెలియజెప్పి తెలియజేస్తూ ఉన్నాము. మనము నమ్మకస్తులము అని దేవుడు మన పట్ల అనుకోవాలి కదా. మరి ఆ విధంగా మనము దేవుని దేవుని ఎదుట ప్రవర్తించగలగాలి. అప్పుడే మనము విశ్వాసులంగా ఉంటాము. మరి అలాగ చేసినప్పుడు మనకు దేవుడు అనేకమైన వాగ్దానాలను ఇస్తాడు. మరి అబ్రహాం విషయంలో దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు చూస్తాం చూస్తే ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. అతడు అనేకులకు ఆశీర్వాదంగా ఉంటాడని చెప్పబడ్డాడు. అనేక మందికి, అనేక జనమునకు తండ్రిగా అవుతాడు. ఇవన్నీ కూడా తను ఫలించి అభివృద్ధి పొందుతాడు. ఇవన్నీ కూడా మనము విన్నప్పుడు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇది వాగ్దాన రూపకంగా మనకు ఒక కార్డులో వచ్చిందనుకోండి, అబ్బా ఎంత సంతోషం అనిపిస్తుంది కదా, ఇంత గొప్ప వాగ్దానం నేను పొందుకున్నానని అనుకుంటాం. కానీ నిజానికి ఆ వాగ్దానం ఎవరికి అంటే అబ్రహాంలాగా విశ్వాసం చూపించిన వారికే ఆ వాగ్దానం. మరి అలాంటి విశ్వాసాన్ని మనం చూపించగలుగుతున్నామా? అలాంటి విశ్వాసం మనం కలిగి ఉన్నామా? అప్పుడే కదా ఆ వాగ్దానమును మనం పొందుకుంటాము. అబ్రహాము తన భవిష్యత్తును గురించి పూర్తిగా దేవుని పైన ఆధారపడినట్లే అర్థం కదా. అందుకే అతడు ఏమీ తెలుసుకోకుండానే ఆ విధంగా బయలు బయలుదేరి వెళ్ళాడు. విశ్వాసం అంటే అంతే. ఏదైనా అంటే మన ముందు ఏముందో మనకు తెలియదు, మనకేం జరుగుతుందో మనకు తెలియదు, మన దారి ఏటో మనకు తెలియదు. కానీ నేను దారి చూపిస్తున్నాను పద అనగానే దేవుని వెంట నడవడమే విశ్వాసం. దేవుడు మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో అది దేవునికి తెలుసు కాబట్టి మనము వరీ కావాల్సిన అవసరం లేదు. ఒక డాడీ ఒక చిన్న పిల్లవాడిని తను వెల్ తీసుకొని వెళ్తూ ఉంటే ఆ చిన్న పిల్లవాడు హ్యాపీగా తండ్రి చేయి పట్టుకొని అలా వెళ్తూనే ఉంటాడు, వెళ్తూనే ఉంటాడు. తను ఎక్కడికి వెళ్తున్నాడో వానికి తెలియదు. తండ్రి తీసుకెళ్తున్నాడు, నేను వెళ్తున్నాను అనుకుంటాడు తప్ప వాడికి ఎక్కడికి వెళ్తున్నారో, ఎందుకు వెళ్తున్నారో, ఏం చేయబోతున్నారో ఏమీ తెలియదు. ఒక డాక్టర్ దగ్గరికి ఇంజెక్షన్ కోసమైనా అలాగే వెళ్తాడు. ఒక మంచి షాప్కి వెళ్ళి ఒక మంచి బొమ్మ కొనిచ్చడానికి వెళ్ళినా అంతే హ్యాపీగా వెళ్తాడు. అంతే తప్ప వానికి ఎలాంటి భయం అనేది ఉండదు కదా. అలాగే మనం కూడా విశ్వాసులమైనప్పుడు ఆయన యొక్క చెయ్యి పట్టుకొని ఆయన ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వెళ్ళగలడమే విశ్వాసం. మనము ఎప్పుడు కూడా ఆ దాని గురించి వరీ కాకపోవడమే విశ్వాసం. మన సొంత బలము, మన సొంత శక్తి, మన సొంత ఆలోచన, వాటి మీద మన సొంత జ్ఞానముతో జ్ఞానం పైన ఆధారపడడం కాదు, కానీ దేవునిపైన ఆధారపడడమే విశ్వాసం. మన ముందు ఏం జరుగుతుందో తెలియకుండానే మనము అడుగులు ముందుకు వేయడమే విశ్వాసం. అబ్రాము, అబ్రాము తండ్రి, వారి బంధువులంతా కూడా ముందు ముందుగా అంటే దేవునిని ఎరుగక ముందు వారంతా చీకటిలో ఉన్నటువంటి వారే. ఎప్పుడైతే అబ్రాము దేవుణ్ణి తెలుసుకొని దేవుని దేవుని మాటను వినడం మొదలుపెట్టాడో అప్పటి నుండి అతడు విశ్వాసిగా మారాడు. ఒక వెలుగు ప్రాంతంలోనికి వచ్చాడు, వెలుగులో నడుస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి ఎప్పుడైనా విశ్వాసిగా మారాడు అంటే అతడు ఒక సరి అయినటువంటి పద్ధతిలో నడు నడుచుకునేలాగా దేవుడు అతనికి మార్గం చూపిస్తాడు. తన పాత జీవితాన్ని ఇంకా అతడు వదిలిపెట్టాడు. తన విగ్రహారాధన వదిలిపెట్టాడు. తాను విగ్రహములు తయారు చేసేవాడు, ఆ పనిని కూడా అతడు వదిలిపెట్టాడు. తన జీవిత శైలిని అంతా కూడా వదిలిపెట్టాడు. ఇప్పుడు క్రొత్త జీవితంలోనికి వచ్చాడు, క్రొత్త పద్ధతిలోనికి వచ్చాడు, దేవుని మాటలు వినే పద్ధతిలోనికి వచ్చాడు. దేవుని ఆ ఆజ్ఞను గైకొనడం అనే ఆ పద్ధతిని అవలంబిస్తూ, ఆ మార్గమును అవలంబిస్తూ అతడు ముందుకు సాగడం మొదలుపెట్టాడు. ప్రాపంచిక విషయాలపైన ధ్యానం ఉంచడం, మరి అజ్ఞానముతో దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ విగ్రహారాధన అనే ఆ పద్ధతిని కూడా అతడు వదిలిపెట్టగలిగాడు. మంచి నీతి విలువలను అతడు తెలుసుకోగలిగాడు. నైతిక విలువలను అతడు తెలుసుకోగలిగాడు. మనం కూడా అలాంటి జీవితాన్ని మనం మనము చేరుకుంటాము. ఎప్పుడైతే మనము విశ్వాసులంగా మారుతామో అప్పుడు మన పాత జీవితం అంతా కూడా తొలగిపోతుంది. పౌలు గారు అన్నట్లు, ఇదిగో పాతవి గతించెను, సమస్తమును కొత్తవాయెను.
మనము నూతన సృష్టి. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును మనం సొంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడే మనము నూతన సృష్టిగా మారాము. ఇక ముందు మనం ఎప్పుడు కూడా ఆ పాత జీవితంలో ఉండము. పాత అలవాట్లు మనలో ఉండవు, పాత పద్ధతులు మనలో ఉండవు, పాత ఆలోచనలు మనం మనలో ఉండవు. మనం సంపూర్ణంగా రూపాంతరం చెందిన వారమై మరి సజీవ యాగంగా దేవునికి మనల్ని మనం సమర్పించుకొని ఎంతో విశ్వాసంతో సరైనటువంటి చక్కటి మార్గంలో మనం జీవించడానికి, దేవుడు మనల్ని నడిపిస్తున్నటువంటి మార్గంలో నడవడానికి మనము సిద్ధపడిపోతాము. అందుకే మనము నూతన సృష్టిగా ఉంటాము, నూతనమైనటువంటి జీవిత విధానం కలిగి ఉంటాము. కాబట్టి మనము దేవునికి ఇష్టలంగా ఉంటాము. విశ్వాసం కలిగి ఆయనను అంగీకరించి ఆయన చూపించే మార్గంలో నడవడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు గనక మనం ఆ విధంగా నడుస్తూ ఉంటాము. మరి ఈ లోకము ఈ లోకపు విషయాల పట్ల కాదు, మన ఆలోచన అంతా కూడా దేవుని వైపుకే ఉంటుంది. దేవుని ఆలోచనలే ఉంటాయి. దేవుని రాజ్య సంబంధమైన ఆలోచనలనే మనం మనము చేయగలుగుతాము. మన హృదయంలో ఇతరులను సంతోషపెట్టడానికి ఉండే ఉండే ఆలోచనలు ఉండవు. కానీ మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మాత్రమే సంతోషపెట్టాలని ఆలోచిస్తాము. మనలో ఎలాంటి అవిధేయమైనటువంటి కార్యాలు చెయ్యకుండా మనము మన హృదయంలో పరిశుద్ధాత్ముడు మనల్ని గద్దిస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనకు తెలుసు, పాపం చేయడం వల్ల పాపం యొక్క కాన్సిక్వెన్సెస్ కూడా మనము అనుభవించాలి. కాబట్టి ఆ విధంగా మనం చెయ్యకుండా ఎంతో జాగ్రత్త పడతాము. విశ్వాసం అనేది మనల్ని సరైన రీతిలో నడిపించడానికి ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి మనము విశ్వాసంతో అబ్రహాములాగా, అబ్రహాము విశ్వాసం ఎలాంటి విశ్వాసంగా ఉన్నది, అతడు తను ఏం చేయబోతున్నాడో తెలియకుండానే దేవుని వెంట నడిచినట్లుగా మనము కూడా మన పాత విషయాలు, పాత పద్ధతులు, పాత స్నేహితులు, పాత ఆరాధనలు, విగ్రహారాధనలు ఇలాంటివన్నీ కూడా మనం వదిలిపెట్టుకొని దేవుని వైపుకు మనం ముందుకు సాగినట్లయితే మన జీవితం ఎల్లప్పుడూ కూడా నిత్య నూతనంగా దేవునికి తగినటువంటి విధంగా సమాధానంతో కలిగిన సమాధానం కలిగినదై, శాంతి కలిగినదై ఎంతో నెమ్మదిగా మన జీవితము ఉండగలదు. సమస్యలు వస్తాయి, అయితే ఆ సమస్యలన్నీ కూడా ఎదుర్కోవడానికి, ఆ సమస్యలలో విజయం సాధించుకోవడానికి కూడా దేవుడే మనకు కృప చూపిస్తాడు. అబ్రహాము ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. అయితే అతడికి ఎప్పుడు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు గనుక అతడు ఎంతో ధైర్యంగా ముందుకు సాగడం మనం చూసాము, మనకు తెలుసు. ఇవన్నీ కూడా మనం ధ్యానించుకోవడానికి మరి రాయించబడినటువంటి విషయాలు కదా చరిత్ర. ఈ చరిత్రలో మనము అన్ని సమస్తం తెలుసుకున్నట్లయితే మనం విశ్వాసంలో ఎంత స్థిరంగా ఉండొచ్చో మనం నేర్చుకుంటాము. మరి దేవునికి ఇష్టమైనటువంటి వారుగా ఎలా జీవించాలో మనం నేర్చుకుంటాము. మరి అబ్రహాం అయితే తన విశ్వాసమును బట్టి విశ్వాసులకు తండ్రిగా తీర్చబడ్డాడు కదా. మరి మనం కూడా ఎప్పుడైతే విశ్వాసులం అవుతామో అప్పుడు మనం కూడా నీతిమంతులుగా తీర్చబడతాం. కాబట్టి మనము నిత్యజీవం పొందుకున్నటువంటి వారమై ఇతరులకు కూడా దేవుని గురించినటువంటి సువార్తను చెప్తూ, దేవుని గురించినటువంటి మార్గమును గురించి వారికి బోధిస్తూ మనము వారిని కూడా ముందుకు నడిపేదానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అలాంటి గొప్ప జీవితం మనం కలిగి ఉందాం, విశ్వాసంతో ఉందాం. విశ్వాస జీవితము కలిగి విశ్వాస వీరులుగా మనం కూడా ఈ లోకంలో మనం కూడా ప్రకాశిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, గొప్ప తండ్రివి నాయన, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు తండ్రి. అనుదినము మాతో ఉన్నావు, మా పట్ల నువ్వెంతగానో గొప్ప కృపను కలిగి ఉన్నావు నాయన. మమ్మల్ని అనుదినము అనుక్షణము నడిపిస్తున్న దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. విశ్వాసంతో మేము ఉండడానికి మీరే మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. అబ్రహాము ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడో అలాంటి విశ్వాస జీవితము మేము కూడా కలిగి ఉండడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు తప్ప మాకెవరున్నారు నాయన మా ప్రభా. మరి విశ్వాసమును కలిగించేవాడవు నీవే, అపనమ్మకం లేకుండా మమ్మల్ని కాపాడుము తండ్రి. అబ్రహాం పట్ల నువ్వెంత గొప్ప కృపను చూపించావు ప్రభా. అతడు అన్యుడు, అతడు నిన్నెరగనటువంటి వాడు, ఏమాత్రము నిన్ను తెలియనటువంటి విగ్రహారాధికుడు. అయితే అతన్ని నువ్వు పిలిచావు ప్రభా. ఎంత అద్భుతమైనటువంటి విషయం మా ప్రభా తండ్రి. మా జీవితాలలో ఇంకా ఎవరైతే నిన్ను తెలియకుండా ఉన్నారో అలాంటి వాళ్ళను కూడా మీరు పిలవండి తండ్రి. ప్రభా, నీ పిలుపుకు లోబడే కృప వారికి అనుగ్రహించండి తండ్రి. వారి హృదయాలను తెరవండి, వారి వారిలో మారు మనస్సు కలగజేయమని ప్రభా, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన మా ప్రభా తండ్రి. మరి అన్యుడైనటువంటి అబ్రహాము ఏ విధంగా నిన్ను తెలుసుకొని తండ్రి ఒక విశ్వాసిగా, ఓ ప్రభా విశ్వాసులకు తండ్రిగా అంత గొప్ప వ్యక్తిగా అతన్ని తీర్చిదిద్దావు నాయన మా ప్రభా. అతడు నేర్చుకున్న అనేక పాఠాలను బట్టి నీకు వందనములు, స్తోత్రములు. అవును ప్రభా, ఆ జీవితంలో అతని జీవితంలో అతను ఎదుర్కొన్న అనేక సమస్యలను మేము చదివాము. అయితే తండ్రి, మీరు ప్రతి సమస్యలోనూ అతనికి తోడుగా ఉండి నడిపించారు కదా. అవును ప్రభా, మేము అలాంటి విశ్వాసం చూపిస్తే మీరు కూడా మమ్మల్ని అదే విధంగా నడిపిస్తారు నాయన తండ్రి. మేము గమనించి గ్రహించి ప్రభా నిజంగా విశ్వాసంతో నీవెక్కడికి మా మమ్మల్ని తోడుకొని పోతావో అక్కడికి మేము ధైర్యంగా వెళ్ళడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఇదే కాలంలో నిన్ను ప్రార్థిస్తున్నాము, మా ప్రార్థనలు అంగీకరిస్తున్నారని నమ్ముతున్నాము.
మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో ఈ దినము మేము ఏమి ఎదుర్కోవాలో మాకు తెలియదు. మా ప్రభా, మాకు ముందుగా మీరు వెళ్తున్నారు. మా జీవితములలో మేము చేయవలసిన పనులలో నాయన మాకు కావాల్సిన సహాయం చేస్తున్నారు. ఏ దినానికి ఆ దినము మాకు కావాల్సిన జ్ఞానం ఇస్తున్నారు, స్కిల్స్ ఇస్తున్నారు. మా ప్రభా, మా ఉద్యోగ జీవితంలో మమ్మల్ని జయప్రదంగా నడిపిస్తున్నారు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా, ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకోనండి. విద్యార్థులను దీవించండి తండ్రి. ఆ పిల్లలనైనా ప్రభా, మరి వారు చిన్న పిల్లలు తండ్రి, నీ యందు విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయండి ప్రభా. వారిలో వారిపైన ఎలాంటి సాతాను శక్తులు పని చేయకుండా యేసునామములో బంధిస్తున్నాము. వారి చుట్టూ నీ పరిశుద్ధ దూతల కంచెను వేయండి దేవా ప్రభా. రక్షణ వారికి అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారి గురి కాకుండా మరి చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారు చేరగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము ఎంతమంది అయితే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి తప్పకుండా విజయం పొందడానికి సహాయం చేయండి. నిరుద్యోగులను దీవించండి ప్రభా. తండ్రి, వారు ఉద్యోగం కొరకు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు నాయన, వారికి ఉద్యోగంలో మంచి ఉద్యోగం అనుగ్రహించండి. ఎంతో ఇబ్బంది పడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు, ఆకస్మిక మా ఎన్నో అవసరాలు వస్తాయి. అయితే డబ్బులు లేని పరిస్థితులలో ప్రభా వారు ఎంతో దిగులు పడుతూ వేదన పడుతూ కృంగి ఉంటున్నారు. మా ప్రభా, అప్పులు చేసుకుంటున్నారు ప్రభా. అలాంటి పరిస్థితి రాకుండా తండ్రి నీ బిడ్డలను మీరు లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది అలాంటి సమస్యలతో ఉన్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వివాహం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి మా ప్రభా. తగిన సమయంలో సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని విశ్వాసంతో వారు కనిపెట్టున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం మా ప్రభా. ఎవరెవరైతే శుభకార్యాలు జరిగిస్తున్నారో ఆ కార్యక్రమాలంతట్లో మీరుండండి తండ్రి. నూతనంగా గృహ ప్రవేశాలు, నూతనంగా మరి బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళను మీరు నూరంతలుగాను అరవదంతలుగాను అభివృద్ధి చెందించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, సంతానం కొరకు చూస్తున్నటువంటి బిడ్డలను, నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలను మీరు దర్శించండి. వారు వారిపైన నీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశింపజేసి చక్కటి సంతానం వారు పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానం అనుగ్రహించి అందరూ కూడా సంతోషంగా ఉండాలి, మనస్పర్ధలు లేకుండా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని అందరినీ కూడా నాయన స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ప్రభా తండ్రి, ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి కావలసిన శక్తిని బలం అనుగ్రహించండి. క్షేమంగా దానిలోంచి బయటకు వచ్చినట్లుగా, త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులను మీరు దీవించండి. మా ప్రభా తండ్రి, స్వస్థపరచండి నాయనా. వాళ్ళను ఆ ఐసీయూలో నుంచి బయటకు తీసుకురండి తండ్రి. ప్రభా లేవనెత్తండి ప్రభా తండ్రి, నడవగలిగినట్లుగా సహాయం చేయండి. మా తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. స్వస్థపరిచే దేవుడు మీరే ప్రభా. విశ్వాసంతో అడుగుతున్నాము, లేవనెత్తండి ప్రభా. ప్రతి పరిస్థితి నుంచి ప్రభా, ఎంతో ఆ రిపోర్ట్స్ అయినా లేకపోతే ఆ పరిస్థితి అయినా కూడా మాకెంతో భయం కల్ కొలిపేదిగా ఉండవచ్చు. కానీ ప్రభా, నీవు తలుసుకుంటే ఏదైనా సాధ్యమే ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా బాగు చేయగలిగిన శక్తివంతుడు నాయన. మా ప్రభా తండ్రి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడిపోయి ఉన్నటువంటి వాడు, లేవలేనటువంటి స్థితిలో ఉన్న వారిని బాగు చేసిన దేవుడవు ప్రభా. పక్షవాయువు గలవాడిని లేవనెత్తిన దేవుడవు తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. మా ప్రభా, మరి మీరు గొప్ప దేవుడు తండ్రి. ఎవరైతే నాయన పడకలలో ఉన్నారో, ఆ విధంగా లేవలేని స్థితిలో ఉన్నారో, యేసు నామములో వారు లేవనెత్తబడదురు గాక. మా ప్రభా తండ్రి, పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. మా ప్రభా, ప్రతి వ్యవస్థ మరి శరీరంలోని ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయను గాక. కండరములలో బలం దయచేయండి, గుండెలో బలం దయచేయండి నాయన. లంగ్స్లో క్లియర్ ఉండునట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్ బాగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ప్రతి వ్యవస్థ కూడా చక్కగా పనిచేస్తూ ప్రభా లేవనెత్తబడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. కుటుంబ సభ్యులను మీరు దీవించండి. వారికి ఉన్న ఆందోళనను తొలగించండి. ఎంతో వేదన పడుతున్నారు, ఎంతో బాధపడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు పొందుతున్నారు నాయన. మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. స్వస్థపరిచినందుకు వందనములు, బాగు చేసినందుకు వందనములు, శీఘ్రంగా బాగు చేసినందుకు వందనములు తండ్రి. తండ్రి ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి దేవా ప్రభా. ఈ దినం ఎంతమంది అయితే నాయన అనేకమైన కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్నారో వారందరికీ న్యాయం కలిగించండి ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం కావాల్సిన ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి. మరి ఎంతోమంది ప్రభా వృద్ధులు, చిన్నారులు, మహిళలు బాధపడుతూ ఉన్నారు. వారికి అందరికీ తగిన సహాయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, ప్రపంచమంతటా శాంతిని సమాధానమును అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్నటువంటి ఆ యుద్ధ వాతావరణంను తీసివేయండి ప్రభా. సమస్తము నీ ఆధీనంలో ఉన్నదని మేము నమ్ముతున్నాం. సమస్తమును కూడా మీరే సరిగా ఉంచండి ప్రభా. మరి మీరే కనికరించండి దేవా. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంలో దీవించండి. మా దేశంలో అనేకమైనటువంటి అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా, అన్యాయాలు జరుగుతున్నాయి తండ్రి. దేవా సహాయం చేసి సమస్తమును బాగు చేయండి. ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. అందరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. మా ప్రభా అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులకు కావలసిన నీతిని, న్యాయమును, నిజాయితీని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రతి విషయంలో కూడా నాయన ఆ విధంగా ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి అనారోగ్య సమస్యలతో ఉన్నారో, లేకపోతే ఏ సమస్యలతో ఉన్నారో ప్రభా, మీరు హృదయంలో ఎరిగినటువంటి దేవుడు, ప్రతి హృదయాన్ని మీరు పరిశోధిస్తున్నటువంటి దేవుడు మా ప్రభా, హృదయ రహస్యములన్నీ కూడా ఎరిగినటువంటి దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరి హృదయ వాంఛను తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా జీవితాలలో ప్రతి విషయంలో కూడా మీ నడుపుదల మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారిపైన ప్రకాశింపజేసి వారు నీ బిడ్డలుగా చక్కగా వెలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. ప్రతి సమస్య నుంచి కూడా వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.